ఈరోజు చూస్తున్నాం కదా టీవీలో చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఎంత దరిద్రులంటే చిన్న పిల్లల్ని పాడు చేస్తున్నారండి. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అసలు. ఎంత చెడిపోవాలి అంత చెడిపోయింది చూడండి సమాజం. మధ్యకాలం నంద్యాలలో అనుకుంటా జరిగింది ఈ మధ్యకాలంలోనే. అమ్మాయికి తొమ్మిది సంవత్సరాలు, వీళ్ళకేమో పన్నెండు నుంచి పదమూడు సంవత్సరాల వయసు వీళ్ళకి, మగపిల్లలకి. పన్నెండు నుంచి పదమూడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి మగపిల్లలు తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆడపిల్లని చెరిచి చంపేసి నీళ్ళలో పడేశారు. ఈ రోజుకి ఆ అమ్మాయి శవం దొరకలేదు. వయసు ఎంత? ఆడపిల్లదేమో తొమ్మిది సంవత్సరాలు, వీళ్ళేమో పన్నెండు పదమూడు. చూడు ఎంత ఎంత సమాజం ఎంత చెడిపోయిందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఆ పిల్ల ఆ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారండి? ఆ పిల్లలు ఆ వయసులో పన్నెండు పదమూడు సంవత్సరాల వయసులో ఆ పిల్లలు అంత భయంకరమైనటువంటి ఆలోచన చెరిచి చంపేయటం ఏంటండి అసలు? చంపేసి శవం కూడా కనపడకుండా మాయం చేశారంటే పన్నెండు పదమూడు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పిల్లలు అసలు వాళ్ళ ఆలోచనలు ఎంత భయంకరంగా ఉన్నాయి చూడండి. ఏ పదిహేను పదహారు మటర్లు చేసినటువంటి ఒక క్రిమినల్ ఆలోచించినట్టుగా ఆలోచిస్తున్నారు పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు వయసు ఉన్నటువంటి పిల్లలు. దీనిని బట్టి అర్థమైపోతుంది ఆ తల్లిదండ్రులు తమ పిల్లల విషయంలో ఎంత బాధ్యత కలిగి ఉన్నారు. ఈరోజు కూడా చూడండి, మన కళ్ళ ముందే తిరుగుతున్నాం, సాయంత్రం చేరతారు చీమలు చేరినట్టు. అంత పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు పిల్లలే, భయంకరమైనటువంటి అలవాట్లు. పన్నెండు పదమూడు సంవత్సరాల వయసులోనే గంజాయి తాగటాలు, పన్నెండు పదమూడు సంవత్సరాల వయసులోనే మద్యం సేవించటాలు, సిగరెట్లు కాల్చటాలు, ఆడపిల్లల్ని కదిలించటాలు. వీళ్ళని కన్నటువంటి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? తమ కళ్ళ ముందు పిల్లలు, తమ కడుపును పుట్టిన బిడ్డలు చెడిపోతుంటే, వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుంటే, తమ కళ్ళ ముందే వాళ్ళ పిల్లల యొక్క పతనం కనిపిస్తుంటే కన్న తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? గుడ్డోళ్ళు అయిపోయారా? అలాంటప్పుడు ఇంకా కనటం ఎందుకు పిల్లల్ని? ఎందుకు కనడం ఎందుకు? వాళ్ళ భవిష్యత్తులు పాడైపోతున్నా పట్టించుకోకుండా ఉండటం ఎందుకండి? అరే నా కడుపును పుట్టినటువంటి నా పిల్లలు ఇలాగ అయిపోతున్నారండి, ఈ చిన్న వయసులో వీడేంటి ఇలా చెడిపోతున్నాడు, ఈ చిన్న వయసులో వీడేంటి ఇలాంటి అలవాట్లేంటి, ఇలాంటి స్నేహాలేంటి, ఇటువంటి స్నేహితులేంటి అన్నటువంటి ఆ కనీసం ఆ బాధ్యత భయం కూడా లేదా ఆ తల్లిదండ్రులకి? వాడు ఏమైపోతాడు రేపు? వాడు సమాజంలో ఒక భయంకరమైనటువంటి వ్యతిరేకగా మారిపోతే, ఒక చీడపురుగుగా మారిపోతే, సమాజంలో ఒక సమస్యగా మారిపోతే ఏంటి పరిస్థితి? భయం లేదు, తల్లిదండ్రులంటే భయం లేదు, సమాజం అంటే భయం లేదు, చట్టాలంటే భయం లేదు, న్యాయస్థానాలంటే భయం లేదు, పెద్దలంటే భయం లేదు. విచ్చలివిడి.
ఇంత భయంకరమైనటువంటి జీవితాలు, పరిస్థితులు మన పిల్లలు మన కళ్ళ ముందు ఉంటే పిల్లల ఆ తల్లిదండ్రులకి వాళ్ళ గురించినటువంటి బాధ లేదు అంటే, విచారణ లేదంటే అసలు వాళ్ళ తల్లిదండ్రులు ఎలాగవుతారు చెప్పండి?